Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మైథిలి birthdayకి వచ్చిన గిఫ్ట్స్ గురించి నేను వీడియో తీద్దాం అనుకున్నాను. ఇది చాలా పాత వీడియో, సో అందుకనే నేను లేట్గా పోస్ట్ చేస్తున్నాను. అందరికీ తెలిసిందే మైథిలి birthday అనేటటువంటిది హాలిడేస్ వచ్చాయని చెప్పి 2 డేస్ ముందే సెలబ్రేట్ చేశాను. సో ఆ రోజు అంటే స్కూల్కి ఈ డ్రెస్ వేసుకుని వెళ్ళింది, అది వీడియోస్లో చెప్పాను, చూపించాను. సో ఆ రోజు దానికి స్కూల్లో గిఫ్ట్ వచ్చిందనమాట. అలాగే ఏం గిఫ్ట్ వచ్చింది ఏంటి అనేటటువంటిది మొత్తం నేను మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో దాని birthdayకి వచ్చిన గిఫ్ట్స్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో ఆ రోజు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత దాని ఫ్రెండ్ అనేటటువంటిది గిఫ్ట్ ఇచ్చింది. అదేమిటి ఇచ్చిందో అన్బాక్సింగ్ చేస్తుంది దాని చేతతోనే. మీరు చూడండి, అందరూ కూడా చాలా పొడుగు అయిపోయింది అంటున్నారు. అవునండి, చాలా పొడుగు అయిపోయింది. సో బిగ్ గిఫ్ట్కి వచ్చేస్తే ఇదిగోండి, to my dear friend Mythili from Mulyasri అని పెట్టించింది. సో గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తుంది. అండ్ ఈ హెయిర్తో కూడా నాకు చాలా ఇబ్బంది అవుతుంది. కర్లీ హెయిర్ ఉండడం వల్ల చిక్కులు అనేవి త్వరగా పడతాయి. సో నేను రోజు ఆయిల్ రాసి 2 టైమ్స్ డైలీ దువ్వితే అప్పుడు చిక్కులు అనేవి ఉండట్లేదు అనమాట. హైట్ వచ్చేసి దగ్గర దగ్గరగా ఇప్పటికే నేనున్న హైట్కి నాది 5'6". సో నా హైట్కి అంటే ఇప్పటికీ నా చంకల దగ్గరకు వచ్చేస్తున్నది, బాగా హైట్ అయిపోతుంది. అండ్ తనకు ఇంకొన్ని ఫిజికల్ యాక్టివిటీస్ అవి కూడా స్టార్ట్ చేశాను. అది ఏంటి ఎలాగా అనేటటువంటిది కంప్లీట్గా మీకు డీటెయిల్గా షేర్ చేస్తాను. సో ఇక్కడ వీడియో అంటే ఇంకా ఈ టైంకి birthdayకి నేను స్టార్ట్ చేయలేదు. ఈ birthday అయిపోయిన తర్వాత నేను స్టార్ట్ చేశాను. అది ఎలా ఎంక్వైరీ చేశాను ఏమిటి అనేటటువంటిది చెప్తాను అనమాట. సో ఇక్కడ గిఫ్ట్ అనేది మెల్లిగా అన్బాక్సింగ్ చేస్తుంది. ఏంటంటే కవర్ ఎక్కడ ఊడిపోతుందో అని చెప్పేసి దాంట్లో వాళ్ళు ఏమిచ్చి వాళ్ళ ఫ్రెండ్ ఏమిచ్చిందో అనే సర్ప్రైజ్ యాంగ్జైటీ అన్నీ కలిపి ఓపెన్ చేస్తుంది. ఏదో వైట్ చాక్ పీస్ బాక్స్ లాంటిది వచ్చింది. సో ఏదో చాక్ పీస్ బాక్స్ వచ్చిందమ్మా, చాక్ పీస్లు ఇచ్చింది అని అనింది. సో చూస్తే అవి చాక్ పీసెస్ కాదు, తను ఇచ్చింది బ్యాంగిల్స్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. Thank you Moolya. నేను యాక్చువల్గా దాని ఫ్రెండ్ది దాంది ఒక్కరోజు డిఫరెన్స్లో birthday అనమాట. దీనిది 14 అయితే దానిది 15. నేను స్కూల్కి వెళ్తున్నప్పుడే తనకు కూడా గిఫ్ట్ అనేది ఇచ్చేసాను. నేనేం గిఫ్ట్ ఇచ్చానో కూడా ఇక్కడే మీకు చెప్తాను.
నేను ఆ రోజు ఇవ్వకుండా నెక్స్ట్ డే గిఫ్ట్ ఇచ్చాను అనమాట. ఫస్ట్ అయితే తన గిఫ్ట్ చూసేసేయండి, ఎంత బాగున్నాయి కదా. బ్యాంగిల్ సెట్ ఇచ్చింది. లాస్ట్ టైం కూడా తను బ్యాంగిల్ సెట్టే ఇచ్చింది. మేము లాస్ట్ టైం తనకి లాస్ట్ ఇయర్ కలర్ పెన్సిల్స్ ఏవో ఇచ్చినట్టున్నాను. ఇవైతే చాలా అంటే చాలా బాగున్నాయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. సో నేను ఈసారి మాత్రం పెన్సిల్, ఒక స్లైము, ఇలాగ మొత్తం ఒక మా బుక్ ఉంది, అర్ధతంత్ర నీతి కథలు అనేటటువంటి బుక్, స్టోరీ బుక్ ఉంటే స్టోరీ బుక్ మీరు అండ్ ఆ డీటెయిల్స్ అవి కూడా నేను మీకు చెప్తాను స్టోరీ బుక్ తాలూకావి. సో ఆ స్టోరీ బుక్, పెన్సిల్ సెట్ అన్నీ కలిపి ఇచ్చానమాట. ఆ రోజు డిన్నర్కి వెళ్ళినప్పుడు ఏదో టెడ్డీ డోసా ఆర్డర్ ఇచ్చుకుంది. అండ్ నేను కొన్న ఫ్రాక్స్, నేను తనకు కొన్న birthdayకి ఈ ఫ్రాక్ ఒకటి తీసుకున్నాను. అండ్ దాని తర్వాత నెట్ ఫ్రాక్ ఒకటి తీసుకున్నాను. సో అవి వేసుకున్నప్పుడు కూడా చూపిస్తాను అనమాట, తనది నెట్ ఫ్రాక్ వేసుకున్నప్పుడు ఎలా ఉంటుంది అనేటటువంటిది. ఇది నేను తీసుకున్న నెట్ ఫ్రాక్, ఇది అరౌండ్ 500 పడింది. కాటన్ ఫ్రాక్ 200 పడింది. బ్యాంగిల్స్ తీసుకున్నాను, ఇవి 50 రూపీస్కి 4 ఏమో వచ్చాయి. ఇవన్నీ కూడా కోటీలో పర్చేస్ చేశాను నేను. ఇవి చిన్నదాని బ్యాంగిల్స్, ఇవి కూడా 50 రూపీస్కి 4 వచ్చాయి. చాలా అంటే చాలా దలసరిగా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చెప్పులు తీసుకున్నాను. ఇవి వచ్చేసి 150 రూపీస్ ఏమో పడ్డాయి, కానీ సరిపోలేదన్నమాట. ఇవి చిన్న తేడా వచ్చింది. నేను చిన్నదాని బ్యాంగిల్స్ ఇప్పి చూపిస్తున్నాను. ఎవరైనా గోల్డ్లో చేయించాలనుకుంటే మాత్రం చాలా బాగున్నాయి. దగ్గర దగ్గరగా తులానికి ఒక బ్యాంగిల్ అవుతుంది. నేను ఇవి తీసుకున్నాను, నాకని ఇవి తీసుకున్నాను. డిఫరెంట్ కలర్స్లో శారీస్కి కానీ డ్రెస్సెస్కి కానీ మ్యాచ్ అవుతాయని. ఇందాక నేను చూపించిన నెట్ డ్రెస్ అనమాట, ఇలా నెట్ ఫ్రాక్ తనకి ఇలా ఉంది. సో మేము ఒక బుక్ అనేది మొత్తం మేమే మేక్ ఓవర్ చేసామండి. అదంతా కూడా కిడ్స్కి సంబంధించిన ఫైనాన్షియల్ బుక్. సో కిడ్స్కి మామూలుగా మనం స్టోరీస్ చెప్తూ ఉంటాము, లైక్ పంచతంత్ర నీతి కథలు అలాంటివి. ఆ స్టోరీస్లోనే ఇంకొక కొంత ఎక్కువ నాలెడ్జ్ ఇచ్చేటటువంటి అర్ధతంత్ర నీతి కథలు అనేటటువంటి బుక్ మేము రాయడము, ప్రిపేర్ చేయడం జరిగింది. సో ఎవరైనా కావాలి అని పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే అమెజాన్లోకి వెళ్ళి అర్ధతంత్ర నీతి కథలు అని మీరు టైప్ చేస్తే మీకు అది 20 స్టోరీస్ తోటి ఉంటుంది. ఈవెన్ కిడ్స్కి యాక్టివిటీ కూడా చేయొచ్చు. మేము విత్ ఒక కలరింగ్ బాక్స్, అది కలర్ పెయింట్స్ బాక్స్ అవి ఇస్తాము. చిన్నపిల్లలకైతే చాలా బెస్ట్ వర్త్ బుక్ అని
నేను ఒక షార్ట్ వీడియోలో కూడా మీకు పోస్ట్ చేస్తాను. బుక్ని కంప్లీట్గా ఎలా ఆర్డర్ ఇచ్చుకోవాలి, ఎలా ఉంటుంది అనేటటువంటిది నేను కంప్లీట్ బుక్లో మీకు షార్ట్ వీడియోలో చూపిస్తాను అనమాట. సపరేట్గా ఆ వీడియో దాని గురించి చేసి, సో దానికి ఉండేటటువంటివి ఎలా ఆర్డర్ చేసుకోవాలి, ఏమేమి ఉంటాయి అనేటటువంటిది చెప్తాను. సో ఇది మా ఫ్రెండ్ ఇంకొక మైథిలికి డ్రెస్ తీసుకుంది. ఈ డ్రెస్లో కూడా ఎలా ఉందో లాస్ట్లో చూపిస్తాను. దీంతో పాటు ఇంకో డ్రెస్ కూడా తీసుకుంది, లైక్ ఏంటంటే అది యూనికార్న్ డ్రెస్ అనేదో తీసుకుంది. అది సెట్ అవ్వలేదు, పొట్టిది అయిపోయిందని చెప్పి అది రిటర్న్ పెట్టేశాను అనమాట. సో అది రిటర్న్ పెట్టేస్తే దాని బదులు
ఇంకో అది రిటర్న్ వెళ్ళడానికే చాలా టైం పట్టేసింది. చాలా అంటే చాలా పొట్టయిపోయింది, పైకి అయిపోయింది దానికి. ఇదైతే చాలా బాగుంది ఎల్లో కలర్ డ్రెస్. సో ఇది ఉంచేసాను. ఇది యూనికార్న్ డ్రెస్ అని చెప్పాను కదా, ఇది వచ్చింది. ఫుల్ స్లీవ్స్ తోటి వచ్చింది, అంటే ఫుల్ మన పఫ్స్ నెట్ టైప్తోనే వచ్చింది. కానీ చాలా అంటే చాలా పొట్టయిపోయింది వేస్తే. సరే అనేసి ఇంకా రిటర్న్ పెట్టేశాను అనమాట. చూస్తున్నారు కదా. అండ్ ఈ స్టోరీ బుక్ అని చెప్పాను కదా, ఈ స్టోరీ బుక్ కంప్లీట్గా తెలుగులోనే ఉందండి. అండ్ హిందీ ఇంగ్లీష్లో ఇంకా లేదనమాట. సో దాంతోపాటే కిడ్స్కి సంబంధించి మనకు మంచి యాక్టివిటీస్ ఉంటాయి. లైక్ ఏంటంటే డాట్స్ కనెక్ట్ అని, కలరింగ్ అని, excuse me, so dots connect అని, కలరింగ్ అని, మ్యాచ్ the following అని, ఇలా చాలా అంటే చాలా అట్రాక్టివ్ వాళ్ళకి మనకి అట్రాక్టివ్ యాక్టివిటీస్ ఉంటాయి. సో దాంతో పిల్లలు బాగా ఎంగేజ్ అవుతారు. అండ్ స్టోరీస్ కూడా చాలా అంటే చాలా ఈజీగా అండర్స్టాండబుల్గా ఉంటాయన్నమాట. మనం ఏదో రోజువారీ కథల బుక్లోంచి తీసి చెప్తున్నటువంటి కథలాగే ఉంటుంది. కొత్తగా ఏమీ వాళ్ళకేమీ మనం స్ట్రెస్సబుల్గా ఒక కంటెంట్ ఇస్తున్నాము అనేటటువంటిది అయితే ఉండదు. జస్ట్ పిల్లలు కానీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి బుక్ పర్చేస్ చేసి ఇచ్చేసారనుకోండి, చక్కగా పిల్లలకి మంచి మంచి స్టోరీస్ ఇంట్లో ఉండి వాళ్ళు నేర్పిస్తారనమాట. చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో అందరూ కూడా చూసి పిల్లలు ఉండే వాళ్ళ కోసం అయితే ఖచ్చితంగా పర్చేస్ చేయండి. వర్త్ బుక్, ఇంట్లో ప్రతి ఇంట్లో ఉండాల్సిన బుక్ అనమాట అది. అండ్ ఇది అయిపోయిన తర్వాత ఇందాక చూపించిన ఎల్లో కలర్ డ్రెస్ ఇదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి కేక్ అనమాట. సర్ప్రైజ్, మేము అనుకోని సర్ప్రైజ్ కేక్. మేము అలా యాక్చువల్గా మా ఆడపడుచు వాళ్ళ కూతురింటికి, మా బ్రదర్ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు అనుకోకుండా కేక్ తీసుకొచ్చారు. ఇలా హ్యాపీ బర్త్డే మైతి అని చెప్పి రాయించి. సో మేము కేక్ కటింగ్ ఉంటుందని కూడా అనుకోలేదు. సో దానికి ఇది కూడా surprisegift కనుక ఇది కూడా నేను ఇందులోనే యాడ్ చేశాను. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోని, అంటే ఈ వీడియో కొంచెం లేట్ అయినప్పటికీ నేను మీకు షార్ట్ వీడియో అనేది యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ నేను పోస్ట్ చేస్తాను. సో ఖచ్చితంగా ఆ వీడియోని అయితే మిస్ అవ్వకండి. నేను దాని లింక్ అది కూడా కింద డిస్క్రిప్షన్లోని కమెంట్ బాక్స్లోని ట్యాగ్ చేస్తాను. మరి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి.